సభ్యురాలు శ్రీమతి గీత మొన్న 29వ తారీఖున కొంత జలుబు, కొంచెం ఇబ్బందితో ఇక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చేరటం జరిగింది. నిన్న సాయంత్రం నమూనాలు పరీక్షకు పంపిన మీదట వచ్చిన రిజల్ట్ ప్రకారం ఈ H1N1 swine flu నిర్ధారణ అయింది. ఈ స్వైన్ ఫ్లూ నివారణకు ఏ రకమైన చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా ప్రభుత్వము అలాగే అధికారులు ప్రయత్నం చేస్తున్నారు.
మీకు గొంతు నొప్పి, సోర్ త్రోట్, అలాగనే బ్రెత్లెస్నెస్ మీన్స్ శ్వాసం కొద్దిగా ఇబ్బంది ఉంటే, ప్లస్ విత్ ఫీవర్ ఉంటే అది మనకు ఈ స్వైన్ ఫ్లూ ఒక సిమ్టమ్స్గా ఉండొచ్చు. ఇమీడియట్గా మీరు డాక్టర్ని సంప్రదించితే డాక్టర్ మీకు మందు స్టార్ట్ చేసేస్తారు. It is a virus, it is an infection which can be cured if it is identified early, means ఎర్లీగా మనం అది చెప్పేయచ్చు. It's not a complicated symptom, not hidden symptom, it is a open symptom.